హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా తరపు నుంచి ముందుగా ప్రతి ఒక్కరికి, ఇండియన్స్ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఫిలిప్పీన్స్ కానీ లేదంటే హితోపి కానీ చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. ఓకేనా? ఈరోజు అయితే కువైట్లో క్రిస్మస్ అయితే ఎట్లా ఉంటుందో తెలుసండి, అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంటే ఎలా అంటే రాలేని వాళ్ళు కూడా సెలవుకి ఈరోజు సిటీ ఎంతమంది వస్తారంటే ఇసుకేసినా సరే రాలేనంత జనం వస్తారండి. వాళ్ళందరినీ చూపించి వీడియో అయితే బాగా తీయాలి. ఒక అట్లీస్ట్ ఎట్లా లేదన్నా సరే ఒక 10 minutes 15 minutes video జనాన్ని అంతా చూపించాలి, సిటీ ఎట్లా ఉంటుందో చూపిద్దాం అనుకొని చాలా ఆశపడ్డానండి. నాకేంటంటే నా రాతలో నాకు సెలవు అన్నది లేదు. నేను ఎప్పుడు ఆ పని అన్నది కంటిన్యూ చేయాల్సిందే, ఎందుకంటే నాకు సెలవు ఇవ్వడానికి ఒప్పుకోడండి. ఈ రోజు కూడా నేను అసలు ఈ రోజు అడిగాను కూడానండి, వారం రోజుల ముందు కూడా అడిగాను, నాకు సెలవు కావాలి, మాది క్రిస్మస్ కాబట్టి నేను ఈ రోజైనా సరే హ్యాపీగా ఉంటాను. మా వాళ్ళు అందరూ ఉన్నారు కదండి, నాకైతే ఇక్కడ ఫ్యామిలీ అంతా ఉన్నారు, వాళ్ళని కలుసుకోవాలని చాలా ఆశపడ్డాను. కానీ నా ఆశ నిరాశ అయిపోయింది. క్రిస్మస్ రోజుని చుట్టి ఇవ్వకపోగా గ్రాండ్ హైపర్లో పనిచేస్తాను కదండి నేను, ఇప్పుడు లూలు హైపర్కి వేసాడు అనమాట. ఈ లూలు హైపర్లో మనిషి అయితే వేరే ఊరు వెళ్తున్నాడు, దాని గురించి అక్కడ ఎవరు లేరు కాబట్టి నన్ను ఇక్కడ పడేశాడు. నేను ఈరోజు క్రిస్మస్ పూట నా మనసు అయితే చాలా బాధగా అనిపించిందండి. అందు గురించి మీ అందరికీ షేర్ చేద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కనీసం ఇయర్లీ ఒక్కసారైనా సరే మనసు హ్యాపీగా ఉన్నదనుకోండి, మనం మైండ్ రిలాక్స్ అవుతుంది కదా. కానీ అనుకున్నవి జరగకుండా అనుకోలేని జరిగితే మైండ్ డల్గా అయిపోద్ది కదా. ఇది చూడండి కావాలంటే, ఇదంతా లూలు హైపర్ చూడండి, ఇదిగోండి ఇదంతా లూలు హైపర్ అనమాట. అసలు లోపల మార్కెట్ ఉంటుంది మరి, చాలా పెద్దదండి, చాలా పెద్దది. మనకి ఇండియాలో డీమార్ట్ ఎట్లాగా, ఇది కేరళ వాళ్ళకి సంబంధించిందండి. కేరళ దేశం వాళ్ళే ఉంటారు ఇందులో, మేనేజర్స్ కానీ పనిచేసే వాళ్ళు కానీ చాలా తక్కువ అనమాట. నేపాలీస్ కానీ ఇండియన్స్ కానీ చాలా తక్కువ ఇందులో, కానీ కేరళ వాళ్ళు ఎక్కువ అనమాట. మీకు అన్నీ కనీసం ఇక్కడ ఉన్నా కానీ కూడా ఏదో ఒకటి అన్నీ చూపిస్తూ ఉంటాను. ఇదైతే మా షాపు లూలు హైపరు. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడైనా వీడియో పెట్టానో లేదో గుర్తులేదండి. మాకు కైతాన్లోనే 3 షాపులు ఉన్నాయి. అంటే లూలు హైపర్లో 2 షాపులు ఉన్నాయి, గ్రాండ్ హైపర్లో ఒక షాప్ ఉంది. అందుకే నేను మగ్జాన్ అంటాను కదా, అంటే స్టోర్ అయితే పైన ఉంటుంది అనమాట, కానీ అందులో సేలింగ్ కూడా జరుగుతుంది. అవన్నీ నేను చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. వీడియోస్ బోల్డ్ చేసేసుకోవాలి, డౌన్లోడ్ చేసే వాళ్ళు అందరికీ కువైట్ అంతా చూపించాలని. కానీ ఇన్షాల్లా ఒకవేళ ఈ రోజు అవ్వలేదేమో, కనీసం ఎప్పుడైనా అయినా సరే నేను ఖచ్చితంగా మీ అందరికీ కువైట్ అన్నది ఏంటో చూపిస్తాను. నా ఐడిలో ఉన్న వాళ్ళందరికీ కువైట్ కోసం ఇంచు ఇంచు తెలియాలి కదా, అందు గురించి మొన్న అయితే సిటీలో కూడా నేను చూపించాను మీకు. ఇంకా ఇన్షాల్లా ఏదైనా చేసినా సరే నా బ్రేక్ టైంలోనే నేను చేయగలుగుతానండి. ఎందుకంటే నాకైతే సెలవు ఉండదు. నేను 12 గంటలు డ్యూటీ చేస్తాను, నాకైతే సెలవు ఉండదు. ఆ బ్రేక్ టైము ఉంటుంది, ఇప్పుడైతే లేదు. అంటే ఇప్పుడు ఒక 1 మంత్ అయితే ఉండదు. ఆ 1 మంత్ నేను అడ్జస్ట్ చేసుకొని తర్వాత నుంచి నేను మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. ఎలా అయినా సరే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మీకు నచ్చితే, నచ్చకపోతే ఎవరు ఏం చేయలేరు కానివ్వండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. ఎవరికైనా సరే ఎటువంటి నా వీడియోల వల్ల ఇబ్బంది ఉన్నా సరే నాకు చెప్పండి, మళ్ళీ అలాంటి వీడియో అప్లోడ్ చేయకుండా ఉంటాను. హాయ్ స్లోనిక్ షూర్, అది మా ఫ్రెండ్ అండి, అది ఇత్తఫీద్ అనమాట. చూసారా? ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye bye.